Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందుల్లో జీవజలములు. నేటి దిన వాగ్దానం యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదారు వచనాలు. నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. I will be with you as I was with Moses. I will not leave you nor forsake you. ఒంటరితనము తొలగించుచున్నది. LONELINESS IS DISAPPEARING. దేవుని నిత్య సావాసము. దేవుడు ఇశ్రాయేలుల నాయకుడైన యెహోషువతో నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని వాగ్దానము చేశాడు. ఈ వాగ్దానము విశ్వాసులందరికీ వర్తిస్తుంది. మనము ఒంటరిగా ఉన్నామని భావించినా, కష్టాల్లో ఉన్నా దేవుడు మనకు తోడుగా ఉంటాడనేది దీని అర్థము. మనం ఎదుర్కొనే ఏ పరిస్థితుల్లోనైనా ఆయన మన పక్షాన ఉంటాడు. ధైర్యము మరియు బలము. బలము కలిగి ధైర్యము తెచ్చుకొనుము అనే ఆజ్ఞ మనకు స్ఫూర్తినిస్తుంది. జీవితంలో సవాళ్ళు, భయాలు ఎదురైనప్పుడు మన సొంత శక్తిపై కాకుండా దేవుని మద్దతుపై ఆధారపడి ధైర్యంగా ముందుకు సాగాలని ఇది బోధిస్తుంది. మన సమస్యలు మరియు సవాళ్లను అధిగమించడానికి అవసరమైన శక్తిని ఆయన అందిస్తాడు. వాగ్దానాల నెరవేర్పు. యెహోషువకు దేవుడు ఒక నిర్దిష్టమైన దేశాన్ని స్వాస్థ్యముగా ఇచ్చే వాగ్దానము చేశాడండి. అదే విధముగా నేటి మన జీవితాల్లో కూడా దేవుడు మనకు మంచి భవిష్యత్తును మరియు ఉద్దేశాన్ని వాగ్దానము చేస్తున్నాడు. మనము ఆయనను విశ్వసించినప్పుడు ఆయన వాగ్దానాలను నెరవేర్చడానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. ప్రభుని వద్ద నుండి మనకు అనుగ్రహింపబడిన ఔన్నత్యముల యందు సంతోషింపదగినది ఆయన యొక్క ప్రసన్నతయే. ఆయన యొక్క ప్రసన్నత వలె మధురమైనది, బలమైనది మరొకటి లేదు. ఆయన యొక్క మహిమగల ప్రసన్నతను మనకి ఇచ్చుటకే యేసుక్రీస్తు భూమి మీదకు దిగివచ్చెను. బైబిల్ గ్రంథం చెప్పుచున్నది మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనము, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఆ రీతిగా చెప్పి మనతో నిత్యము నివసించుచున్నాడు. ఒక సహోదరుడు బ్రాహ్మణ కులము నుండి యేసుక్రీస్తును అంగీకరించినందున తమ నెలవరులచే శ్రమలను అనుభవించెను. ఒక దినమున అతని తల్లిదండ్రులు ఆయనను చూచి, నిన్ను కనిపెంచిన మేము కావలెనా లేక యేసుక్రీస్తు కావలెనా చెప్పుమని చెప్పిరి. ఆయన నిదానముగా యేసుక్రీస్తే కావలెను అని చెప్పెను. నీకు ఆస్తిపాస్తులు ఇల్లు ఏమీయూ వద్దా అని అడిగిరి. అందుకు యేసుక్రీస్తే చాలునని చెప్పెను. వారు బహు మూర్ఖముగా కోపించి ఆయన వస్త్రములన్నిటినీ చింపివేసి కొట్టి బయటకు పో అని తరిమివేసిరి. ఆ సహోదరుడు వీధిన పడి ఒంటరిగా నడిచి వెళ్ళుచున్నప్పుడు యేసుక్రీస్తు యొక్క మధురమైన స్వరము ఆయన చెవులకు గింగురుమని ధ్వనించెను. కుమారుడా, నేను నిన్ను అనాథగా విడువను అని ఆయన మాట్లాడెను. అప్పుడు ప్రభు యొక్క మధురమైన ప్రసన్నత ఆ సహోదరుని ఆవరించెను. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయం పన్నెండులో కూడా మనం చూస్తాము. ప్రభు ఆనాడు గిద్యోనును చూచి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని చెప్పెను. లూకాసువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో దేవుని దూత మరియను చూచి, దయాప్రాప్తురారా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ప్రభు మోషేను చూచి, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని తన వాక్కునిచ్చెను. నిర్గమకాండం మూడు పద్నాలుగు. కాబట్టి అదే ప్రభువు మారనివాడై బలము గలవాడై ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నాడు. అందుచేత నిబ్బరము కలిగి ఉండుడి, నిరుత్సాహమును దులిపివేసి ఉత్సాహముగా ఉండుడి. ప్రభు మీ ద్వారా మహిమగల కార్యములను చేయును. దావీదు రాజు ప్రభు తనతో కూడా ఉండుటను గ్రహించెను. ప్రభువుని ఎల్లప్పుడూ నా ఎదుట ఉంచుకొని ఉండుట చేత కదల్చబడునని చెప్పి ధైర్యముగా నుండెను. తనను విడచి ఎడబాయని ప్రభు తన యొక్క కాపరిగా ఎల్లప్పుడూ తనతో కూడా ఉన్నాడు అను గ్రహింపు ఆయనకు ఉండుట చేత ఆయన సంతోషముతో గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తన ఇరవై మూడు నాలుగులో దావీదు చెప్పెను. కాబట్టి బలమును పొందుకొనెను. ఆ విధంగా చెప్పి ప్రభు అంతము వరకు దావీదుతో కూడా ఉండి మార్గము నడిపించినట్లుగా మిమ్ములను నడిపించునుగాక.
ఆమేన్. నేటి ధ్యానమునకై వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. ఆమేన్. మార్కు సువార్త పదహారు అధ్యాయం ఇరవై వచనము. And they went forth and preached everywhere, the Lord working with them and confirming the word with signs following. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవా, నీకు స్తోత్రములు. ప్రభువా, మీ ఔన్నత్యము నుండి మీ ప్రసన్నతని కుమ్మరించిన తండ్రి స్తోత్రములయ్యా. మీ ప్రసన్నతలోని మాధుర్యమును బలమును మాకిచ్చుటకు భువికి దిగివచ్చిన తండ్రి స్తోత్రమయ్యా. యుగ సమాప్తి వరకు సదాకాలము మాతోనే ఉన్న దేవా స్తోత్రములయ్యా. నిన్ను నమ్మిన బ్రాహ్మణుడు సమస్తము పోగొట్టుకున్న నీ స్వరముని విని నీవు తనతో ఉన్నావని, తాను అనాథను కాదని విశ్వసించినట్లు మేము నిన్ను విశ్వసించు కృపనిచ్చిన దేవా స్తోత్రము. నిన్ను నమ్మినప్పుడు మా ద్వారా గొప్ప కార్యములు చేయి దేవా స్తోత్రములనైనా. నాడు గిద్యోనికి, మోషేకు, మరియమ్మకు తోడై ఉన్న దేవా, మాకును తోడుగా ఉన్నందుకు స్తోత్రముల తండ్రి. దావీదురాజు ప్రభు తనతో ఉండుటను బట్టి గాఢాంధకారములో సంచరించినను నీ దుడ్డుకర్ర దండము ఆదరించునని గ్రహింపు కలిగినట్లుగా గ్రహింపు కలిగి జీవించినట్లు మా జీవితములో కూడా అలాంటి గ్రహింపు, నీవు మాకు తోడుగా ఉన్నావని, నీవు మాకు తోడుగా ఉంటావని నమ్ముచున్నాము తండ్రి. మా ప్రతి అవసరత నజరేయుడైన యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.